హైదరాబాద్లో ఆఫీస్ స్పేస్ కు గిరాకీ మరింత పెరిగింది. గత సంవత్సరం తొలి త్రైమాసికంతో పోలిస్తే గణనీయంగా వృద్ధి చెందింది. 2024 నుంచి 2025లో 3 లక్షల చదరపు అడుగుల స్పేసును అధికరించారు. ఈసారి అది 40 లక్షల చదరపు అడుగులకు చేరింది. హైదరాబాద్తో పాటు దేశంలోని ఎనిమిది ప్రధాన నగరాల్లో ఇదే పరిస్థితి కనిపించింది. బెంగళూరులో అత్యధికంగా 1.2 కోట్ల చదరపు అడుగుల ఆఫీస్ స్పేస్ను లీజుకిచ్చారు. ఇక పుణెలో 38 లక్షలు, ముంబైలో 35 లక్షలు, చైనాలో 18 లక్షల చదరపు అడుగుల స్థలాన్ని రెంట్కు తీసుకున్నాయి. అత్యధికంగా స్థలాల్లో చాలా చోట్ల గ్లోబల్ సెంటర్లను ఏర్పాటు చేయడంతో ఆఫీస్కు డిమాండ్ బాగా పెరిగింది.